అంటే సార్ ఇప్పుడు చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు వ్యక్తం చేసే ఆవేదన కానీ, బాధ కానీ, ఆగ్రహం కానీ, ఆక్రోశం కానీ ఏదైనా సరే పరభాషా నటుల్ని ఎక్కువ మందిని దిగుమతి చేసుకోవడం వల్ల ఇక్కడ మన వాళ్ళకి అన్యాయం జరుగుతుందనే ఒక ఇది ఎప్పటి నుంచో ఉంది. అది కోట శ్రీనివాసరావు కావచ్చు, ఇంకో చాలామంది దాని గురించి మాట్లాడుతూనే ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటి?
నేను అంటే ఇది ఎవరి, ఇప్పుడు నాణానికి రెండు వైపులు అంటారు చూడండి, ఎవరి కోణం ఎవరి పార్శ్వం వాళ్ళది.
అది
ఇప్పుడు మనం ఒక ఆర్టిస్ట్గా మనకేమనిపిస్తుంది అంటే నేను చేయగలను కదా. ఇప్పుడు ఆ నార్మల్గా ఇప్పుడు కొన్ని ఎక్స్ట్రా ఆర్డినరీ క్యారెక్టర్లు ఉండవు, మన నార్మల్ క్యారెక్టర్లే.
ఆ పాటి పాత్ర కోసం ఎక్కడి నుంచో ఎందుకు దిగుమతి చేసుకోవడం?
దీనికి ఎక్కడి నుంచో తెచ్చుకోవాల్సిన పనే ఉంది, నేను చేయగలను, నా కొలీగ్స్ ఇంతమంది ఉన్నారు, ఇళ్లలో ఎవరికి ఇచ్చినా బాగుండేది కదా అనిపిస్తుంది. ప్రొడ్యూసరు లేకపోతే ఒక డైరెక్టరు పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎలా చూస్తారంటే నేను అనుకోవడం, ఇప్పుడు పాన్ ఇండియా అని ఒక ఒక టర్మ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మన సినిమాని కన్నడ వాళ్ళు చూడాలి, తమిళ వాళ్ళు చూడాలి, లేకపోతే మలయాళం వాళ్ళు చూడాలి, హిందీ వాళ్ళు చూడాలంటే ఆ క్యారెక్టర్ ఆర్టిస్టులు అక్కడ అలా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు కూడా ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఇందులో ఉంటే మనవాడు కూడా ఉన్నాడన్న ఉద్దేశంతో కొంచెం చూస్తారు, మార్కెట్ పెరుగుతుంది అని ఒక యాంగిల్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
పాన్ ఇండియా లెక్కలు వచ్చేసాయి ఇప్పుడు. మరి ఆ పాన్ ఇండియా లెక్కలు మన తెలుగు నటులకి, నటీనటులకి ఎందుకు వర్తించట్లేదు? ఇప్పుడు ఒక మలయాళంలో, ఒక కన్నడలో, ఒక తమిళంలో తీసేటప్పుడు ఒక జగపతి బాబు ఇలా ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళకి అది ఎందుకు వర్తించట్లేదు?
నేను అదే నేను లాస్ట్ టైం అదే అదే అంటున్నాను. ఇప్పుడు ఏమవుతుందంటే నేను నా రిక్వెస్ట్ ఏంటంటే దర్శకుల సంఘానికి కానీ లేకపోతే దర్శకులకు కానీ మన నిర్మాతలకు కానీ, మీరు అన్య భాషల నుంచి ఆర్టిస్టులు తెచ్చుకుంటున్నారు, తప్పులేదు. ఎందుకంటే మీ వ్యాపారాన్ని అంటే ఆ క్యారెక్టర్కి వ్యక్తి సూట్ అవుతాడనో లేకపోతే మన వ్యాపారానికి పనికొస్తారనో తెచ్చుకుంటున్నారు.
అదే డిమాండ్ అండ్ సప్ అవును.
ఏ ఇండస్ట్రీలో మీరు ఉంటున్నారో తెలుగు ఇండస్ట్రీలో, ఆ ఇండస్ట్రీకి ఎంతో కొంత సాయం మీరు కూడా చేస్తే బాగుంటుంది. ఏ రూపంలో అంటే, అయ్యా మీ భాషల నుంచి మేము తెచ్చుకుంటున్నాం, మా వాళ్ళని కూడా మీ భాషల్లో యాక్సెప్ట్ చేయండి అని వీళ్ళు అగ్రిమెంట్లో లేకపోతే మరొకటో అట్లీస్ట్ నోటి ఒప్పందాలైనా కనీసం చేసుకుని ఒప్పించుకుని ఆ అసోసియేషన్ని ఒప్పించుకుని చేయించుకుంటే బాగుంటుంది.
నోటి మాటగానైనా చెప్పాల్సిన బాధ్యత.
తమిళ వాళ్ళు తమిళ వాళ్ళని తప్పించి ఇంకొకరిని పిలిస్తే ఒప్పుకోరు, కన్నడ వాళ్ళు కన్నడ వాళ్ళని తప్పించి ఇంకొకరిని పిలిస్తే ఒప్పుకోరు. కనీసం భాష తెలిసి ఉండాలి.
వాళ్ళు వచ్చి ఇక్కడ
అలాగే మలయాళం మలయాళం తెలిస్తే తప్పించి పిలవరు. మరి మనం తెలుగు వాళ్ళు మాత్రమే ఏ భాష రాకుండా ఏబిసిడి చెప్పినా వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పినా, లేకపోతే ఇక్కడ ప్రాంప్టింగ్ ఫాస్ట్గా అందిస్తుంటే ఆ ప్రాంప్టింగ్ వినుకుంటూ గబగబా వచ్చి రాని వర్డ్స్ తోటి దగ్గరగా, అది మీరు డబ్బింగ్ అవ్వని సౌండ్ వింటే కనుక ఒరిజినల్ సౌండ్ మనకి చిరాకు అంటే విరక్తి కలుగుతుంది భాష మీద.
కన్నడలో దాదాపుగా ప్రోహిబిటెడ్. <laughs> బా
అలాగే చెప్పినా కూడా వాళ్ళని మీరు ఎంటర్టైన్ చేస్తున్నాం మనం తెలుగు వాళ్ళం. ఎందుకు వాళ్ళు ఎందుకు చేయరు? మీరు వాళ్ళని కూడా ఒప్పిస్తే మార్కెట్ విస్తృతం అవుతుందో. మీరన్న పాన్ ఇండియా, దాన్ని ఏం కాదంటలేదు, మీరన్న పాన్ ఇండియా.
అంతే కదా. అవును.
అప్పుడు నిజంగానే మన ఆర్టిస్టులు కూడా పాన్ ఇండియా వేరే భాషల్లోకి వెళ్ళి చక్కగా చేయగలుగుతారు కదా.
హ్మ్.
ఎవరో హీరో కింద చేసిన వాళ్ళు, లేకపోతే చేసి తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ కింద టర్న్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఆల్రెడీ చెన్నైలో చాలా కాలం ఉన్నారు కాబట్టి భాష తెలిసి ఉండడం వలన అలా తెలిసిన వాళ్ళు ఒకళ్ళిద్దరు చేయగలుగుతున్నారేమో తప్పించి అందరికీ లేవండి ఆపర్చునిటీస్ లేవు, మార్కెట్ లేదు.
హ్మ్. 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 అవునవును.
ఎవెన్యూస్ క్రియేట్ చేయొచ్చు కదా ఇండస్ట్రీకి.
కరెక్టే. అవును. పరభాష నటులు ఇక్కడ తెలుగు సినిమాల్లో నటించడం ఎక్కువైంది తప్ప మన వాళ్ళు వేరే ఆహ్, కూడా దృష్టి పెట్ట అవును.
ఇప్పుడు అది ఇండస్ట్రీలో పెద్దలు దానికి ముందడుగు వెయ్యాలి, ముందడుగు వేసి వాళ్ళు చెయ్యాలి.
కరెక్టే అండి. కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళ సంగతి చూసుకుంటున్నారు, వాళ్ళ సినిమా సంగతి వాళ్ళ సంగతి తప్పించి నిజంగా ఎవరు పెద్దగా ఏం పట్టించుకోవట్లేదు.
కరెక్టే. అవునవును.